నెక్స్ట్ మనము ASTRONOMY, ASTROLOGY అని చెప్పుకున్నాము. అవి శరీరంలో ఎక్కడున్నాయి? ఇది ట్విస్ట్. శరీరం, అండం, పిండం, బ్రహ్మాండం. మరి బ్రహ్మాండం నుంచి పిండం వచ్చింది, పిండం నుంచి అండం వచ్చింది. మరి ఏ విధంగా ASTRONOMY గొప్పనా, ASTROLOGY గొప్పనా? అసలు ASTROLOGY బాడీలో ఉందా, ASTRONOMY బాడీలో ఉందా? ఆస్ట్రానమీనే బాడీలో ఉంది. ఈరోజు ప్రతి ఒక్కళ్ళ ముందు మనం ASTROLOGY గురించి తల ఉంచుకుంటున్నామంటే, వాల్యూ పోగొట్టామంటే, వాల్యూ పోగొట్టుకున్నామంటే, నోటికాడ అన్నం పోగొట్టుకుంటున్నామంటే, మనకు సబ్జెక్ట్ తెలియకనా దాచబడ దోచబడింది. బ్రిటిష్ వాళ్ళు వచ్చినప్పుడు, ముస్లిమ్స్ వచ్చినప్పుడు దోచబడ్డది, కొంత దాచబడ్డది స్వార్థం కోసం, పెత్తనం కోసం మార్చబడింది, ఎవరికీ తెలియకూడదని సిద్ధాంతాన్నే మార్చబడింది. మరి సౌరమండలాన్ని మార్చగలిగామా? ఆస్ట్రానమీని, యోగాను, ఆస్ట్రాలజీని, మ్యూజిక్ను, ఆయుర్వేదాన్ని మార్చగలమా? మార్చలేము. తలపైన ఎవరున్నారు? కేతువు ఉన్నాడు. ఆ పైన ఎవరున్నారు? గాయత్రి ఉంది. కేతువు కింద ఎవరున్నారు? సూర్యుడు ఉన్నాడు. అది సహస్రార కమలం. పీనియల్ గ్లాండ్ ఎక్కడుంది? ఇక్కడ ఉంది, భూమధ్యమున. ఆ పీనియల్ గ్లాండ్ ఏంది? అండాలను, వీర్యకణాలను రిలీజ్ చేస్తుంది మిడ్ నైట్ 12 to 2. అవి డైరెక్ట్ మానవ సంకల్పం ద్వారా అండంలోకి కణాలు వెళ్ళే అవకాశం వెళ్తాయి. ఫాస్ట్ మూమెంట్, అన్ని గ్లాండ్స్ కంటే ఎక్కువ ఫాస్ట్గా పనిచేసేది పీనియల్ గ్లాండ్. దాని టైం అది. అప్పుడు పితృదేవతలు భూమి మీద తిరుగుతూ ఉంటారు, వాళ్ళ వంశస్థుల గర్భంలోకి వెళ్ళాలని. అప్పుడు కుక్కలు అరుస్తాయి, గుడ్ల గుబలు అరుస్తాయి. కుక్కలకు తెలుస్తుంది పితృదేవతలు తిరిగేది. మరి నెక్స్ట్ ఒక రెండు గ్రహాలు చెప్పాము, సూర్యుని పైన కేతువు, నెక్స్ట్ సూర్యుడు అని.
తర్వాత పీనియల్ గ్లాండ్ దగ్గర బృహస్పతి, అండాలు వీర్యకణాలు వెలించడం అంటే నపుంసక గ్రహం. ఒకదాన్ని ఒకటే అనేం ఉండదు, రెండు విధాలా ఉంటుంది. నపుంసకులు అంటే ఏంటి? స్త్రీ పురుష అనుకరణతో కలిసిన వాళ్ళు. బుధుడు నపుంసక గ్రహం. సౌరమండలంలో మనకు ఆస్ట్రానమీలో కనిపించేదేంటి? సూర్యుని చుట్టూ తిరిగేటట్లో ఫస్ట్ బుధుడు వస్తాడు, తర్వాత శుక్రుడు భూమధ్యంన అనాగత చక్రం, సరే ఆజ్ఞాచక్రం, తర్వాత త్రోట్ చక్ర విశుద్ధ చక్రం, భూమి, కుజుడు, చంద్రుడు. నెక్స్ట్ బృహస్పతి వచ్చేసి హార్ట్, లంగ్స్. ఇది సౌరమండలం సూర్యునికి సంబంధించింది. ఇంకా సూర్యునికి నీడపడినటువంటి కొన్ని గ్రహాలు ఉన్నాయి దైవశక్తితో తిరిగేటివి. అవేమొచ్చాయి? జీర్ణాశయం. జీర్ణాశయంలో శనిని గమనించండి. శని జీర్ణాశయానికి అధిపతి, ఆ మణిపూరక చక్రానికి. ఈ యొక్క శనికి ఒక రింగ్ లాగా ఉంటుంది ఆయన చుట్టూ. ఆ రింగులో రెండు వైట్ లైట్స్ వెలుగుతూ ఉంటాయి మనకు ఆ ఫోటోలో చూస్తే, ఫోన్లో. అవే మాంది గుళిక, యురేనస్. మణిపూరక చక్రం చెప్పుకున్నాము, జీర్ణాశయం అని చెప్పుకున్నాము, ప్యాంక్రియాస్ గ్లాండ్ కూడా అందులోకి వస్తుంది. అది ఎక్కువ తక్కువలో అయితే షుగర్ వస్తుంది. ఇక్కడ ఉన్న మాంది గుళికలు కూడా జ్యూసెస్ రిలీజ్ చేస్తారు అరగటానికి, అవి తక్కువైనా ప్రాబ్లమ్స్ వస్తాయి. నెక్స్ట్ యురేనస్ కరువులో సౌరమండలంలో గమనించండి, ఈ గ్రహాలతో స్ట్రైట్గా ఉండదు, ఒక పక్కకు ఉంటుంది సౌరమండలంలో. అదే గాలి బ్లాడర్. నెక్స్ట్ నెప్ట్యూన్. నెప్ట్యూన్ ఎవరు? మనకి చిత్రగుప్తుడు, గర్భాశయం దగ్గర ఉంటాడు. ఏం రాస్తుంటాడు? చిట్టా రాస్తుంటాడు ఆ గర్భంలో పడే పిండం గురించి. వాడు ఏమేం చేసి వచ్చాడు, ఏం చేశాడు, వాని చరిత్ర ఏంది, వాడిని భూమి మీదకి వస్తే వాడు ఏం చేయాలి, ఏంది కథ కారణం అని అన్నీ చేస్తాడు. నెక్స్ట్ ప్లూటో, యముడు, మూలాధార చక్రం. అయితే అక్కడేముంటుంది? దానికన్నా ముందు వైతరణి నది ఉంటుంది. మలమూత్రాదులు, బ్లీడింగ్ పీరియడ్స్ టైంలో ఇవన్నీ కలిపి మలమూత్రాదులు.
ఇది వైతరణి నది, అది దాటాక యమపురి, యమలోకం, అక్కడ యముడు ప్లూటో. ఇది మానవ దేహంలో ఉంది. ఇది సైంటిఫిక్గా మనకు గ్లోబ్లో ఉందన్నమాట. ఆస్ట్రానమీలో వచ్చే సబ్జెక్ట్ ఇది, మన కళ్ళతో మనం చూసే సబ్జెక్ట్ ఇది. మరి దీన్ని చక్రాలకు అన్వయించుకోవాలి. సహస్రారానికి కేతువు, రవి, వినాయకుడు, గాయత్రి. ఇక్కడికి వచ్చేసరికి పీనియల్ గ్లాండ్కి వచ్చేసరికి అర్ధనారీశ్వరులు. ఆజ్ఞాచక్రానికి వచ్చేసరికి బద్రీనాథ్, నెక్స్ట్ విశుద్ధానికి వచ్చేసరికి కేదార్నాథ్, అలాగే అనాహతానికి వచ్చేసరికి కాశీ విశ్వేశ్వరుడు, కాలభైరవుడు, అన్నపూర్ణాదేవి, కాశీ విశాలాక్షి. మణిపుర చక్రానికి వచ్చేసరికి తిరువణామలై, తిరువణాక్వలై స్వాధిష్టాన చక్రం, జలతత్వం. మూలాధార చక్రం రామేశ్వరం. ఈ గ్రహాలలో ఏ చక్రంలో ఏ గ్రహం దెబ్బతింటే ఆ గ్రహ దశలో ఆ టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని రావాలన్నది. అలాగే ఆ చక్రాన్ని చుట్టూ ఉన్న ప్రాబ్లమ్స్ ప్రాణాయామాల ద్వారా, ధ్యానాల ద్వారా, ఆసనాల ద్వారా తొలగించుకోవాలనేది. ఆహారం ఆయుర్వేద రూపంగా ఏ టయానికి లిమిట్గా తినడం, యమనియమాలు పాటించడం, ఇవన్నీ చేయడం మూలంగా మనకు ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి. ఇది అసలు సిసలైనటువంటిది. మరి గ్రహాలకి మరి ASTRONOMY చెప్పాము, ఆస్ట్రానమీలో గ్రహాలను చెప్పాము. ఆ గ్రహాలు ఎక్కడి నుంచి వస్తాయి? ఆస్ట్రానమీలో ASTROLOGYలో పరివర్తన ఎలా వస్తుందంటే, మేషరాశి నుంచి తీసుకుంటున్నాము తలాని, బృహస్పతికి మీనం అనేసి కాళ్ళు ఇచ్చేస్తున్నాం. ఇది ఎక్కడి ధర్మం? ఇది ధర్మం కాదు, అధర్మం. యుగాది పండగ మార్చి నెలలో చేసుకుంటున్నాం. మార్చి చివరికంతా వెళ్ళిపోద్ది. కాబట్టి యుగ ఆది ప్రపంచం మొదలు ఉగాది. అక్కడి నుంచి డైరెక్షన్ ఇచ్చేవాడెవడు? గురువు బృహస్పతి. మీనరాశి నుంచి మనం క్యాలిక్యులేట్ చేయాలి. 14 రాసులు ఉన్నాయి. ఎందుకు? అభిజిత్ ఒక పోల్, సౌత్ పోల్.
నెక్స్ట్ ఈయన వచ్చేసి ధ్రువుడు వచ్చి నార్త్ పోలు. అవే లాంగ్ డే లాంగ్ నైట్, అవే కరువు ఎక్షేపులకి భూమి ఉంటుంది, సౌరమండలం ఎక్ పొజిషన్లో ఉంటుంది కదా, ఆ కరువు తిరిగే చోటకి ఈ పోల్స్ ఉంటాయి. ఆ కరువు తిరిగే ఆ నాలుగు పాదాలే వీళ్ళు. ఇటుపక్క జూపిటర్ సారీ అభిజిత్ నాలుగు పాదాలు, అటుపక్క ధ్రువుడు నాలుగు పాదాలు. ఈశాన్య ఋతుపవనాలు వస్తాయంటారు. సప్తర్షులు ఈశ్వరాభిషేకం చేస్తే అవి వచ్చి ఆ యొక్క ధ్రువుని మీద పడి అక్కడి నుంచి ఈశాన్య ఋతుపవనాలు మనకు వస్తాయి. మృగశిర కార్తె వచ్చింది, మురుగేసింది అనేసి చేపల కూర తెగ తినేస్తారు దానికోసం. బృహస్పతి ఫస్ట్ ప్లానెట్ మనకు మీనరాశి గుర్తు, సిద్ధాంతం, వేదం ఉగాది నుంచి స్టార్ట్ అన్నారు. ఆ ఉగాది బృహస్పతి. నెక్స్ట్ ప్లానెట్ వచ్చేసి కుజుడు, నెక్స్ట్ ప్లానెట్ వచ్చేసి శుక్రుడు. ఇవన్నీ తీసుకుంటున్నాం. అక్కడ తీసుకున్నప్పుడు ఇలా తీసుకున్నాము, ఇక్కడికి వచ్చేసరికి వక్రగతికి వచ్చేసింది. ఇలా తీసుకున్నా మనకు క్లియర్గానే ఉంటుంది. మేధస్సు బృహస్పతి, మెదడుకు కారకత్వానికి, ఫ్యాట్కు, బాడీలో ఫ్యాట్కు బృహస్పతి. మీనరాశిలో ఉన్న వాళ్ళని తీసుకోండి, కర్కాటక రాశిలో ఉన్న వాళ్ళని తీసుకోండి, వృశ్చిక రాశిలో ఉన్న వాళ్ళని తీసుకోండి, కొంచెం చెబ్బీగా ఉంటారు, వాటర్ ఎలిమెంట్ కాబట్టి. ఇక్కడ బృహస్పతి ఉగాది వస్తుంది, అదే మన ప్రమాణము, వేదం అదే చెప్తుంది, అదే మొదటి రాశి. మీనరాశికి పాదాలు అంటే ఎంత పాపం వస్తుంది, ఆయన పాదాలు అర్చించేవాడా? మన పాదాలకు ఆయన అధిపతి. దేవగురుని తీసుకొచ్చి పాదాల దగ్గర పెట్టడం ఎంతవరకు సమంజసం? నెక్స్ట్ కుజుడు, ఇదంత వైద్యంగా ఉంది, ఇది కూడా తప్పుదారి పట్టించాడు. కాబట్టి మనకు కావాల్సింది ఇక్కడ మీనరాశి నుంచి టేకప్ చేసుకోవాలి. మీనరాశికి బృహస్పతిని ఇవ్వాలి. శరీరంలో మెదడు అంతా కూడాను చాలెగూడులాగా ఉండి ఇంత ఫ్యాట్ ముద్ద, అది దాంట్లో వాటర్ చాలా ఉంటుంది, కడుపులో వాటర్ ఉంటుంది, ఇక్కడ అక్కడ వాటర్ ఉంటుంది ఎక్కువ, బాడీలో కూడా బ్లడ్లో వాటర్ ఉంటుంది, కానీ ఈ రెండు ప్రదేశాలలో బ్లడ్లో ఉంటుంది ఎక్కువ. ఫ్యాట్ పట్టడం, ఫ్యాట్ ఎప్పుడు వస్తుంది, అక్కడ వాటర్ తత్వం ఉంటే అక్కడ ఫ్యాట్ చేరువవుతూ ఉంటుంది.
ఈ గ్రహాలన్నీ తీసుకుంటే ఫస్ట్ మీనం, నెక్స్ట్ మేషం, 3 భూమి. ఇక్కడ క్లియర్గా ఉంది. 2 స్థానం భూమి. ఇక్కడ బుధునికి ఇవ్వాలి మేషాన్ని. బుధునికి ఎందుకు ఇవ్వాలి? అలాగే కుజుని పెట్టాం మనం, ఇది కూడా రూలే. ధరణి పుత్రుడు అంటున్నాం, ఆయనకు పెట్టాం. ఇది కూడా ఒక రూల్ కింద తీసుకుంటున్నారు అస్ట్రాలజీలో. కానీ అస్ట్రాలజీని క్లియర్ చేస్తేనే, ఆస్ట్రానమీకి వెళ్తేనే మనకు కరెక్ట్ వస్తాయి, పాయింట్స్ అనేటివి కరెక్ట్గా వస్తాయి. మీన రాశి నుండే క్యాలిక్యులేట్ చేసుకోవాలి ప్రతిదీ కూడాను. అలా చేసుకున్నప్పుడే మనకు పాయింట్స్ అన్నీ క్లియర్గా ఉంటాయి. ఎందుకు క్లియర్గా ఉంటాయి? బృహస్పతిని తల 2 నెక్స్ట్ వచ్చేసి ముఖము మేషము, నెక్స్ట్ వచ్చేసి మనకి సెన్సింగ్ ఆర్గాన్స్ ఇవన్నీ తీసుకున్నట్లయితే ముఖం మేడని తీసుకున్నట్లయితే ఇక్కడికి వచ్చేసరికి సెన్సింగ్ ఆర్గాన్స్ అయిపోయాక మేడని తీసుకున్నట్లయితే యొక్క భూతత్వం, ఇక్కడే భూమి అని చెప్పుకున్నాగా, కుజుడు విశుద్ధ చక్రం అని, ఇక్కడ భూమి అన్నమాట. అదే మనకు వృషభ రాశి భూతత్వం. నెక్స్ట్ వాయుస్థానం లంగ్స్, ఇది మిథునం వాయుతత్వం. నెక్స్ట్ వచ్చేసి కర్కాటకం తీసుకుంటున్నాం. కర్కాటకం తీసుకుంటే మళ్ళా వాటరే. నెక్స్ట్ పంచమం తీసుకుంటున్నాం, సన్ అంటున్నాం. ఎంత రాంగ్, చిన్నపిల్లలు కూడా ఉమ్మేసే స్థితికి వెళ్ళిపోతున్నాం మనం. 5th class book social studies తీసుకొస్తే ఇక్కడ క్లియర్ కట్లో తెలుస్తుంది సౌరమండలంలో ఏ గ్రహం తర్వాత ఏ గ్రహం ఉందని. బృహస్పతి. ఇదంతా సౌరమండలం పృథ్వీ వరకు, సింహం వరకు. నెక్స్ట్ వచ్చేసి కన్యా. కన్యా రాశి తీసుకున్నట్లయితే భూతత్వ రాశి, అగ్నితత్వ రాశి సింహం అయిపోయింది భూతత్వం. నెక్స్ట్ ఇక్కడ కన్యలేకి వచ్చేసరికి యురేనస్, నెప్టూన్ శుక్రుడు తక్కెడ. ఇందాకే చెప్పాను మీకు పాపపుణ్యాలు బేరీజ్ వేస్తాడని. తక్కెడ పట్టుకొని ఉంటాడు. లక్ష్మీదేవి తక్కెట పట్టుకొని ఉండదు, శుక్రుడు తక్కెట పట్టుకొని ఉండడు. ఆయనకు రాజసము, పరువు, ప్రతిష్ట, సొగసు ఇవన్నీ చాలా ఇష్టం శుక్రుడికి. అవి వదులుకోడు ఆయన. నెప్టూన్ ఇక్కడ. నెక్స్ట్ పండుగ దీపావళి తర్వాత వచ్చేది ఏంటి?
సోదరుడు వెళ్ళి అక్క దగ్గర చెల్లి దగ్గర భోంచేసి వస్తాడు యమద్వీపం పెట్టిన తర్వాత దీపావళికి. అక్కడ ప్లూటో యముడు. ప్రతి పండగ ఒక ఎడ్యుకేషన్, ప్రతి పండగ ఒక గైడ్లైన్స్, ఒక గ్రహానికి ఉన్నటువంటి అర్థం. నెక్స్ట్ ధృవతార అభిజిత్ ధనస్సు. ఒక గ్రహానికి ఒకటే హౌస్. భూమికి ఉపగ్రహం, చంద్రునికి ఒక ప్లేస్ ఇచ్చాం. ఛాయ ఇక్కడి నుంచి మరలా ఇక్కడి నుంచి మారింది కదా దక్షిణాయనం. ఇక్కడి నుంచి తీసుకున్నట్లయితే శనికి మాంది గుళికా పుత్రులు వాళ్ళు ఎక్కడున్నారు? ఇక్కడ ఉపగ్రహము, ఇక్కడ ఉపగ్రహాలు, ఇవి రెండు కలిసి ఆపోజిట్ డైరెక్షన్లో చూసుకుంటున్నాయి. మకరంలో ఉన్నటువంటి మాంది గుళిక, కర్కాటకంలో ఉన్నటువంటి చంద్రుడు ఒకరినొకరు చూసుకుంటున్నారు. శని పాదాలు కుంభరాశి. ఇది నక్షత్ర మండలంలో మనం తీసుకోవాల్సిన ప్రికాషన్స్, వేదంలో ఉన్న మాట. ఇవన్నీ తెలుసుకున్నట్లయితే మన క్లారిటీ సబ్జెక్ట్ వస్తుంది, ASTRONOMY తెలుస్తుంది. ఆస్ట్రానమీలో లెక్కలు ఇవన్నీ ఆస్ట్రానమీని ఆస్ట్రాలజీగా మనం మార్చుకుని అన్నీ తబ్బిబ్బు చేసుకున్నాము. ఆ తబ్బిబ్బు ఒక యోగాలో కూడా ఉంది, మూలాధారం నుంచి యాక్టివ్ చేయమని. మ్యూజిక్లో కూడా ఉంది, మూలాధారం నుంచి తీసుకోవాలని సరిగమ పదని. నేను సంగీతంలో వైద్య సంగీతం నేర్చుకున్నాను. అందులో ఆ సాంగ్స్ ఎందులో మధ్యమంలోనా, ఎక్కడ వృషభంలోనా, ఎక్కడ అనేసి మనము స్వరాన్ని లేపినప్పుడు చాలా వైబ్రేషన్స్ వచ్చేటివి, భయానకం కలిగించేటివి కూడా వచ్చేటివి. అప్పుడు మరలా నేను అంతా మధ్యమాన్ని ఆధారం చేసుకొని అటు ఇటు అన్నీ కలుపుకొని ఉంటే అప్పుడు మనకు ఏ నక్షత్రం వారికి, ఏ లగ్నం వారికి, ఏ ప్లానెట్ బాగలేదు, ఏ చక్రంలో ఏ ప్లానెట్ ఉంది, ఆ చక్రానికి సంబంధించినటువంటి రాగం ఏంటి, అది ఎప్పుడు ఏ టైంలో వినాలనేదే నేను తీసుకున్నటువంటి పూర్తి సమాచారం. స్వస్తి.